హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా బాగుండాలండి. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ నాకు టైఫాయిడ్ అనమాట. బ్లడ్ టెస్ట్ చేస్తే టైఫాయిడ్ అని వచ్చిందండి. ఇంకా అట్లనే మా పాపకు కూడా బాగోలేదు, ఇద్దరికి బాగోలేదనమాట. నాకు బాగోలేదంటే మా అమ్మ రాలేదు, కానీ మా పాపకు బాగోలేదంటే మాత్రం ఇంటికి వచ్చిందండి. ఒక రోజు వచ్చి వెళ్ళింది. ముఖ్యంగా ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి, మేము కూడా సొంత వ్యాపారం పెట్టుకున్నాము. ఇప్పటి వరకు మా అమ్మ వాళ్ళ దగ్గరే ఉన్నాము. ఏహా ఇక నుంచి మేము బయటకు అమ్ముకోవాలని అమ్మ వాళ్ళ దగ్గర నుంచి మేము బయటకు వచ్చి అమ్ముకుంటున్నామండి.
చెప్తాగా. పండగ కూడా పడుద్ది ఇదే మాట.
ఈ కాయలు ఏంటో నాకు తెలియదండి. తర్వాత మా వారు చెప్పారనమాట. మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆల్రెడీ మా వారు చెప్తున్నారు చూడండి ఏ కాయలు అనేది.
ఫ్రెండ్స్, ఇవాళ మా వైషు వచ్చింది. ఇదిగోండి ఆడుతుంది. ఇదిగోండి బొమ్మలు తీసు కదా. బాయ్ అండి. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వెస్సి వచ్చింది. ఇవాళ వెస్సి వచ్చింది, ఆడుతుంది. ఇంగోండి ఇంగోండి ఆడుతుంది. Bye friends. అయిగో జరుగుతుంది చూడు, అంతా కింద చూడు.
వైషు రా, వైషు ఇట్రా. బాగున్నాయి పావురాలు చూస్తున్నా అంతే. బాగున్నాయి బాగాలేదా చెప్పు, చెప్పవే. బాగాలేదా?
బాగున్నాయి.
బాగున్నాయా? నిద్ర మొత్తం తెగలేదా? పడుకుంటా కాసేపు.
వంక వంకగా చేసినట్ట. అది చూడు.
ఇదిగోండి ఇంకా ఆటోకి వెళ్తున్నాను. మేము మార్కెట్లో పెట్టలేదండి, వేరే చోట బయట పెట్టామన్నమాట. మేము పెట్టిన రోజే ఫుల్ వర్షం, భయం వేసింది ఎలా ఉంటుందా ఏంటో అని. దేవుడి కృపను బట్టి అంత బాగానే ఉందండి. లైక్ చేయండి.